దేశానికే ఆదర్శంగా అన్నదాతలను అన్ని విధాలుగా చేయి పట్టుకుని నడిపిస్తోంది వైఎస్ జగన్ ప్రభుత్వం. ఎన్ని కష్టాలు ఎదురైనా చెప్పిన సమయానికి చెప్పినట్లుగా రైతన్నల సంక్షేమానికి కట్టుబడి ఉంది. గతంలో ఎన్నడూ జరగని విధంగా రైతు భరోసా కల్పిస్తూ వ్యవసాయాన్ని పండుగ చేసి చూపిస్తున్నారు సీఎం వైఎస్ జగన్. వరుసగా ఐదో ఏడాది మూడో విడత పెట్టుబడి సాయం సొమ్మును రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్.
వరుసగా ఐదో ఏడాది, ఈ ఏడాది మూడో విడతగా వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తోంది వైఎస్ జగన్ ప్రభుత్వం. రైతన్నలకు ఒక్కొక్కరికి ఏటా 13,500 రూపాయల చొప్పున వరుసగా నాలుగేళ్లు రైతు భరోసా పీఎం కిసాన్ కింద సాయం అందించింది జగన్ ప్రభుత్వం. ఐదో ఏడాది ఇప్పటికే రెండు విడతల్లో ఒక్కొక్కరికి 11,500 రూపాయలు సాయం అందించగా, ఇవాళ మూడో విడతగా ఒక్కొక్కరికి 2,000 రూపాయల చొప్పున జమ చేయనున్నారు. మొత్తం 53.58 లక్షల మంది రైతన్నల ఖాతాల్లో 1078.36 కోట్ల రూపాయలను క్యాంపు కార్యాలయంలో CM YS Jagan computer button నొక్కి నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు.